ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు బుధవారంతో మూడో రోజుకు చేరుకున్నాయి. కిన్నెర మోహన్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. లసీం గారి భూమయ్య మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ మాదిగలకు తీవ్ర అన్యాయం చేసేలా సీఎం రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తూ వ్యవహరిస్తున్నారు. రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తున్నారని అన్నారు. సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఇచ్చిన తీర్పును అమలు చేస్తామని నిండు సభలో మాట్లాడుతూ అవసరమైతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కొరకు ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకుని వచ్చి ఇంతకు ముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా వర్గీకరణను మాట మారుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల ద్రోహిగా మిగిలిపోతున్నారు. ఎన్ని వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల భర్తీ నిలుపుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క దీక్షలో ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బండారి పోసెట్టి మాదిగ, పఠాన్ బుజ్జి, పల్ల చిన్నసాయిలు, శంకర్, నాగయ్య, విజయ్, వడ్డెన, ఎర్రన్న తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు, ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు, ఎస్సీ వర్గీకరణ చట్టం చేసేంత వరకు ఎస్సీ ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కానీ ఫలితాలకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు. నువ్వు మాట్లాడేది మాటనా కాదా? ఒక సీఎం హోదాలో ఉండి అబద్ధాలు మాట్లాడడం మీకు అలవాటు చేసుకుంటున్నామో, మేము మాత్రం వదిలిపెట్టం. సీఎం గారు మందకృష్ణ మాదిగ గారి సూచనల మేరకు, ఆయన ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా నిన్ను రాజకీయంగా బొంద పెడతామని చెప్తున్నాము. నువ్వు మాట్లాడిన మాటలు మేము ఒకసారి గుర్తు చేస్తున్నాం, ఒక్కసారి వినండి మీరు.
అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
గతంలో చేపట్టిన ఉద్యోగ నియామక పరీక్షల ఫలితాలకు ఎస్సీ వర్గీకరణకు సంబంధం ఉండదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో ఎప్పుడో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ వర్తించదని మీడియాతో ఇష్టాగోష్ఠిలో పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అంటే తనకు గౌరవం ఉందన్న రేవంత్.
అంటే రెండు నాలుకల ధోరణి మీరు ప్రదర్శిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఎవరి ఒత్తిడికి తలొగ్గి పనిచేస్తున్నారో, మీరు ఎవరి మాటతో విని ఈ యొక్క ఉద్యోగ ఫలితాలను విడుదల చేస్తున్నారో మాకు స్పష్టంగా మందకృష్ణ మాదిగ గారు ఈ కుట్రలు పసిగట్టే ఈనాడు ఏ చర్యలు తీసుకున్నా కూడా, కృష్ణమాదిగ ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా ఎంఆర్పిఎస్ పక్షాన మేమంతా కూడా నిన్ను కుర్చీ దించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని మాదిగలకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఇచ్చిన మాటనే ఇప్పుడు విన్నారు కదా, కాబట్టి ప్రజలారా, మాదిగ సోదరులారా, మీరు ఒక్కసారి గమనించండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మాదిగలు కూడా గమనించండి. ఇకనైనా మౌనం వీడి రేవంత్ రెడ్డిపై కృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా కూడా మనం ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తూ, నా పేరు భూమయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి. జై మాదిగ, జై మాదిగ.